Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైన ఈ దినమున ప్రభువు దీవెనకరమైన తన వాగ్దానాన్ని ఇవ్వడానికి ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము ఆదికాండము 27వ అధ్యాయము 28వ వచనం. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చూడండి, ఈ ఎండాకాలంలో కూడా అరకులోయలో ఎంత చక్కగా మంచు పడుతూ ఉంది. చక్కటి పంటలు, ప్రభు ఆశీర్వాదం అది, ప్రభు యొక్క దీవెన అది. నీ జీవితంలో కూడా దేవుడు ఇలాంటి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఆకాశపు మంచును, నీ భూమికి మంచి పంటలు పండించే సారమును ప్రభు నీ భూమికి ఇస్తాడంట. విస్తారమైన ధాన్యము, ద్రాక్షరసము ప్రభు నీకు అనుగ్రహించి ఆశీర్వదిస్తా అంటున్నాడు. మీ జీవితంలో కరువు ఉండదు. మీ జీవితంలో పేదరికము, దారిద్ర్యం అనేది లేకోకుండా ప్రభు సమృద్ధి చేతను నింపుతాడు. సమృద్ధిని ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు. నీ పిల్లలకు ఈ సంవత్సరంలో కావలసినటువంటి విస్తారమైన పంటను ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఇది ఆశీర్వాదం, ఇది బ్లెస్సింగ్. యాకోబును ఈ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఈ ఆశీర్వాదం అనుగ్రహింపబడబోతున్నది. యాకోబు వల్ల నీకు కావలసిన ప్రతి అక్రతలు, ప్రతి అవసరత, ధాన్యము, ద్రాక్షరసము, సమృద్ధి నీ జీవితంలో కలుగుతుంది. ఏ రోజు కూడా పస్తుండడం కానీ కరువు కానీ నీ జీవితంలో ఉండదు. ప్రభు హస్తం నీపై ఉండి ఈ ఆశీర్వాదాలు నీపై కుమ్మరిస్తుండగా ఈ దినము నుంచి నీ కుటుంబంలో నీకు కావలసిన ప్రతి దాని విషయమై సమృద్ధి ఆశీర్వాదమును అనుభవించుదుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభా, సమృద్ధి, ఆశీర్వాదము, దీవెన మీరు మీ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాను. విస్తారమైన ధాన్యము, ద్రాక్షరసము, అయ్యా వ్యవసాయం చేసేవారి భూమికి సారం, మంచి పంటలు పండినట్లుగా సారముతో మీరు నింపి దీవిస్తానని వాగ్దానం చేసినందుకు స్తోత్రములు. ఆ దీవెన బిడ్డలు అనుభవించుదురుగాక. ఆ బ్లెస్సింగ్ నీ పిల్లలు అనుభవించుదురుగాక. లార్డ్ బ్లెస్ లార్డ్, దీవెనతో నింపుము, ఆశీర్వాదముతో నింపుము. మీ గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించండి ప్రభా. ఎవరైతే ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్నారో వారి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, మంచి రిజల్ట్ ఇవ్వండి. నీ బిడ్డలు విజయం పొందాలి, నీ పిల్లలు ఆశీర్వదింపబడాలి, నీ పిల్లలకు దీవెన కలగచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.